Sitarama trial run success, phase 1 pump house మోటార్ల స్విచ్ ఆన్ చేసిన ఆఫీసర్లు, ఆగస్టులో సాగునీరు విడుదల చేస్తాం మంత్రి తుమ్మల. మొదటి దశలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 1.20 లక్షల ఎకరాలకు ఇస్తామని వెల్లడి. ట్రయల్ రన్ అనంతరం గోదావరి జలాలకు నమస్కరిస్తున్న మంత్రి తుమ్మల. మొత్తం ఇప్పుడు ఇదే ఈయన ఘన కార్యం అన్నట్టు చెప్తాను. కొబ్బరికాయ కొట్టి నేను ఇట్లా మొక్కాను కాదు. ఇప్పుడు కేసీఆర్ ఏం చేసిండు, తెలంగాణకి ఏం చేసిండు, సుక్క నీళ్ళు తేలే అన్నాడుగా. మరి సీతారామ ప్రాజెక్టు కట్టింది ఎవరు? ఈ ప్రాజెక్టు వాళ్ళు ఇప్పుడు బాగుపడ్డది ఏ జిల్లా? ఖమ్మం జిల్లా. మహబూబాద్, ఖమ్మము ఈ పరిసర ప్రాంతాలన్నీ బాగుపడ్డట్టు. ఇది కట్టింది ఎవరు మరి? కేసీఆరే. ఏ మొత్తం తెలంగాణ ఆగం చేసిండు, ఈ ఒక్క ప్రాజెక్టు కట్టి మొత్తం వేస్ట్ అన్నాడు కదా. ఇప్పుడు వీళ్ళు పోటలకు పోజులు ఇచ్చి దిగుతాను ఆయన కట్టింది. కేసీఆర్ తెలంగాణను చక్కదిద్దుతూనే, తెలంగాణను నిలబెడుతూనే తెలియని ఒక అహంకారంలోకి పోయిండు. ఇది మనం మాట్లాడుకోవాల్సింది. అయితే ఇగో నిన్న ఇదే సూపర్ సక్సెస్ అయింది. ఇదే సూపర్ సక్సెస్. ఇప్పుడు ఇది రేవంత్ రెడ్డి ఘనత లెక్క, తుమ్మల నాగేశ్వరరావు ఘనత లెక్క చెప్పుకుంటాడు. తుమ్మల నాగేశ్వరరావు ఏమన్నాడు గతంలో బీఆర్ఎస్లో ఉన్నప్పుడు? కాంగ్రెస్కు అసలు నైతిక హక్కే లేదు బీఆర్ఎస్ని విమర్శించడానికి అన్నాడు. ఇక ఇప్పుడేమో పోయి ఈయనే కట్టించినట్టు నేను అంటాడు కదా, నా జన్మ ధన్యమైపోయింది అంటాడు. నువ్వు ఆ కట్టించింది నువ్వేనా ముఖ్యమంత్రివి తుమ్మల నాగేశ్వరరావు గారు? నువ్వు ముఖ్యమంత్రివా? లేకపోతే అప్పుడు భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఏమన్నా ఉన్నావా? నువ్వు రోడ్డు భవనాల శాఖ మంత్రిగా ఉండే నువ్వు. కాబట్టి ఈ కష్టం కేసీఆర్దే. ఇది ఈ కష్టం కేసీఆర్. ఇట్లాంటి నీళ్లకు, కరెంటుకు, శాంతి భద్రతల విషయంలో కేసీఆర్ సూపర్ సక్సెస్. పరిశ్రమలను రాబట్టడంలో కూడా కేసీఆర్ సూపర్ సక్సెస్. ఈ సూపర్ సక్సెస్లతో పాటు సూపర్ ఫెయిల్యూర్స్ కూడా ఉన్నాయి కేసీఆర్కి. ఏది? దళితులకు 3 ఎకరాలు భూమి ఇవ్వకపోవడం, దళిత ముఖ్యమంత్రి చేయకపోవడం, పైగా ఎమ్మెల్యేలకు అందుబాటులో లేకపోవడం, ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లకు అందుబాటులో లేకపోవడం, సామాన్య జనానికి ఏనాడు ముఖం చూపించకుండా ఉండడం, ప్రగతి భవన్ చుట్టూ ముళ్ళకంచె వేయడం, ఇవన్నీ కేసీఆర్ సూపర్ ఫెయిల్యూర్స్. ఇవన్నీ కేసీఆర్ నీళ్లు, నిధులు, అదేవిధంగా కరెంటు, వ్యవసాయం, రైతు బంధు, ఇలాంటి విషయాల్లో కేసీఆర్ సూపర్ సక్సెస్, మిగతా విషయాల్లో కేసీఆర్ సూపర్ ఫెయిల్యూర్. కాబట్టి ఇది సీతారామ ప్రాజెక్ట్ ట్రయల్ రన్ అనేది కేసీఆర్ ఘనత. ఇది కేసీఆర్ ఘనత, కేసీఆర్ సాధించిన విజయం ఇది. ఈ కేసీఆర్ కట్టిన ప్రాజెక్టు వల్ల ఇప్పుడు ఖమ్మం పరిసర ప్రాంతం మొత్తం సస్యశ్యామలంగా పంటలు మరింత అద్భుతంగా పండుతాయి. ఇది కేసీఆర్ని మీరు ఖమ్మం ప్రజలు కేసీఆర్ని మీరు ప్రతిసారి ఒడగొట్టిండ్రు, కానీ మీ ఖమ్మం గుర్తుంచుకునేలా ఒక సీతారామ ప్రాజెక్ట్ కట్టింది ఆయన. ఇది మీరు గుర్తుంచుకోకుండా 2014లో ఒడగొట్టిండ్రు, 2018లో ఒడగొట్టిండ్రు, ఇప్పుడు 2023లో కూడా ఒడగొట్టిండ్రు. మీకు ప్రాజెక్టులు కట్టని వాళ్ళనేమో నెత్తి మీద పెట్టుకున్నాడు, ప్రాజెక్టు కట్టిన వాళ్ళనేమో కింద ఎత్తేసి ఆగమైంది.